దేవునికి స్తోత్రం. మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు ఎంత లాభం వచ్చింది? ఏమేమి లాభం వచ్చింది? ఏమన్నా లాభాలు సంపాదించుకున్నారా? వ్యాపారస్తులు తల కింద వేసుకుని అయ్యగారు ఇట్లా చూస్తున్నారు. ప్రతి పని లాభం లేనిదే కొనసాగదు. లాభం ఉంటేనే ఏదైనా మనం పని చేస్తాం. అది రోజువారి కూలి పని అయినా అందులో మనం లాభంగా కావాలి అంటే చేసిన కష్టం పోను, ఖర్చులు పోను, కొంత లాభం ఉండాలి. చేసే వ్యాపారంలోనైనా లాభం ఉండాలి. అన్ని పనుల్లో లాభం లేకపోతే ఏది మనం చేయలేం. లాభం మిగిలితేనే ఏదైనా మనం పని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రియ దేవుని ప్రజలారా, అలాగే జ్ఞానము అనేది కూడా లాభమని వాక్యం సెలవిస్తుంది. ఒకప్పుడు మనకి పుస్తకాల మీద చదివి రాసేంత జ్ఞానం లేదు. మన పితరుల కాలంలో, BC కాలంలో ప్రత్యేకంగా పేపర్లు ప్రింట్ చేయడం, పేపర్లు తయారు చేసే మిషన్లు, పెన్నులు రాసేవి ఇట్లాంటివి లేవు. చాలా ఓల్డ్ ఏజ్ ఇయర్స్లో, చాలా పురాతన కాలాల్లో రాళ్ళ మీద, పాపిరస్ కాగితాల మీద, అంటే చెట్ల ఆకుల మీద రాసి భద్రపరుస్తూ ఉండేవాళ్ళు. అయితే తర్వాత ఆ రాత కూడా లేని ముందు మాట ద్వారా చెప్పేవాళ్ళు. ఎవరికైనా ఏదైనా చెప్పాలంటే అప్పుడు రోజుల్లో క్లాసులు ఎలా ఉండేవి అంటే, ఒక పితరులు ఉండేవాళ్ళు. పితరుల దగ్గర పిల్లలు, యవనస్తులు వచ్చి చేరేవారు. జరిగిన సంగతులన్నీ తరతరాలు చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. ఇది గమనించండి. ఒకప్పుడు పుస్తకాలు, పెన్నులు లేక మునుపు ఎవరైనా పెద్దలు తాము విన్న, ఇతరులు ఇంతకు ముందు విన్న పెద్దల దగ్గర నుండి విన్న స్టోరీస్, జరిగినటువంటి సంఘటనలు అన్నీ వింటూ జ్ఞాపకం తెచ్చుకుని ఉండేవాళ్ళు. అలాగే తమ పిల్లల తరాలకి నేర్పించేవారు. ఇప్పుడు స్కూల్లో పిల్లలు వెళ్ళి టీచర్స్ ముందు ఎలా కూర్చుంటున్నారో, ఒకప్పుడు పితరుల దగ్గర పిల్లలు లేక యవనస్తులు కూర్చునేవాళ్ళు. రోజుకి ఒకటి ఒక స్టోరీ లేకపోతే ఒక జరిగిన సంఘటన చెప్తూ ఉంటే వాళ్ళు గుర్తు పెట్టుకుని అట్లా మళ్ళా దానిని తర్వాత తరాల పిల్లలకి చెప్పడం జరుగుతూ ఉండేది. పుస్తకాలు రాకమునుపు లిపి కనుగొనడం జరిగింది. లిపి అంటే మనం మాట్లాడే మాటను, మనం మాట్లాడేటువంటి మాటను అక్షరాల రూపంలో పెట్టడమే లిపి అంటారు. ఆ లిపి కనుగొన్న తర్వాత మనం మాట్లాడే ప్రతి మాటకి ఒక అక్షరం రాయడం, ప్రతి మాట ఒక అక్షరం అవ్వడం, అక్షరాలు అయిన తర్వాత ఈజీగా చదవడం అనేది ఆ పదాలకు ఒత్తులు పొల్లులు తగిలించి ప్రతి మాటను పలకడం నేర్పించడం జరిగింది. అట్లా కనుగొనడం అది జ్ఞానం అంటారా, తెలివి తక్కువతనం అంటారా? జ్ఞానం అంటారు. లిపి కనుగొనడం అంటే జ్ఞానం. అట్లా లిపి కనుగొన్న తర్వాత అంటే ఇప్పుడు అక్షరాలు రాయడం వచ్చింది. రాయడం వచ్చిన తర్వాత ఇప్పుడు అక్షరాలు రాసే పేపర్లు కావాలి, అంటే ఒక వస్తువు కావాలి. ఇప్పుడు చెట్ల నుండి పేపర్లు తీయడం స్టార్ట్ చేశారు. మొదటిగా పాపిరస్ ఆకుల మీద నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటిగా అప్పుడు టెక్నాలజీ మారే కొలది ఇప్పుడు డైరెక్ట్గా మన ఏంటి ఐప్యాడ్ల మీద కూడా రాయొచ్చు, కంప్యూటర్ల మీద చేతితో రాయొచ్చు. ఇలా టెక్నాలజీ పెరిగిపోయింది. ఇప్పుడు పేపర్ మీద కాదు, ఇప్పుడు అంతా టెక్నాలజీ మీద మనం రాసే స్థితికి వెళ్ళిపోయాం. ఇప్పుడు అది కూడా జ్ఞానం అంటావా, తెలివి తక్కువతనం అంటావా? అది కూడా జ్ఞానమే. ఇట్లా దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మనుషులకి ఇచ్చినటువంటి ప్రత్యేకమైన ఆయన సృష్టికర్త కనుక, అలాగే మానవులు కూడా తన రూపమందు తన స్వరూపమందు చేయబడ్డారు కనుక వీరును కొత్త వస్తువులు సృష్టించగలిగే స్థితికి నెమ్మదిగా చేరుకుంటూ వస్తున్నారు. 17వ శతాబ్దం నుండి ఇప్పుడు వస్తున్న కాలం అంతా కూడా ఇన్వెన్షన్స్ ఎరా అంటారు. అంటే కొత్తవి సృష్టించేటువంటి కాలం, కొత్త వస్తువులను తయారు చేసేటువంటి కాలం. నెమ్మదిగా అలా కాలం అభివృద్ధి చెందుతూ ఉంది. అంటే అన్ని ఒకప్పుడు చీకటి కోపముగా ఉండేటువంటి ఊర్లు, ప్రజలు, పల్లెలు, పట్టణాలు ఇప్పుడు వెలుగులతో కాంతులతో విరజిల్లుతూ ఉన్నాయి. ఇదంతా జ్ఞానం అంటారా, తెలివి తక్కువతనం అంటారా? ఇదంతా జ్ఞానమే. తప్పనిసరిగా ఇది మనం ఒప్పుకొని తీరాలి. ఇలా బైబిల్ను కూడా అలా చదివి చాలా గొప్ప గొప్ప మేధావులు గొప్ప గొప్ప విషయాలను కనిపెట్టారు. అయితే వాక్యం చదివేటప్పటికీ ఒక మాట సామెతల గ్రంథం 3వ అధ్యాయం 14వ వచనంలో తక్కువ నాకు అలా వెలిగినట్టుగా అనిపించింది. 3వ అధ్యాయం 14వ వచనం,
వెండి సంపాదించుట కంటే
వెండి సంపాదించుట కంటే జ్ఞానం సంపాదించుట మేలు.
జ్ఞానం సంపాదించుట మేలు. అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన లాభం నొందుట మేలు.
చాలు చాలు. అందులో రెండో మాట జ్ఞాన లాభము, జ్ఞాన లాభము నొందుట మేలు.
నొందుట మేలు. మేలు.
జ్ఞానాన్ని సంపాదించుకొనడం కాదట. ఫస్ట్ మాటలనేమో వెండి సంపాదించుకొనుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు. అక్కడతో ఆగలేదు, ఇంకా తర్వాత అంటున్నాడు జ్ఞాన సంపాదన మాత్రము కాదు, జ్ఞాన లాభము నొందుట మేలు. జ్ఞాన లాభం. ఈ జ్ఞాన లాభం అనేది ఏంటంటే సంపాదించుకున్న దాంతో కాదు. జ్ఞాన లాభం అనగా విస్తరించడం, సమాజానికి మేలు చేయడం, నీవు పొందుకున్నటువంటి జ్ఞానాన్ని వెలికి తీసి బయట పెట్టడం, దానిని జ్ఞాన లాభం అంటారు. ఈ జ్ఞాన లాభాన్ని సంపాదించుకోవడం అనేది వాక్యం మనకు చెప్తుంటే అర్థమవుతుంది. అంటే జ్ఞానం సంపాదించుకోవడం మాత్రమే కాదు, జ్ఞాన లాభము కూడా నొందాలి. ఇది నొందుట అంటే ఏంటి? ఎవరు నొందాలి? నువ్వా నేనంటే సమాజం అంతా ఈ జ్ఞాన లాభము పొందుకోవాలి. ఈ జ్ఞాన లాభము పొందుకోవాలంటే చదవాలి.
చదవాలి. ఒకప్పుడు చదువు లేక, పుస్తకాలు లేక పితరుల దగ్గర వింటూ వచ్చేవాళ్ళు. దేవుడు లిపి ఇచ్చిన తర్వాత, అక్షరాలు, పుస్తకాలు పుట్టుకొచ్చిన తర్వాత ఇప్పుడు ప్రత్యేకమైన క్లాసులు, ప్రత్యేకంగా వారికంటూ ఒక సబ్జెక్టులు అన్ని, టెక్నాలజీ పెరిగే కొద్దీ కొత్త కొత్త ఇన్వెన్షన్స్ పుట్టుకురావడం జరుగుతుంది. అందులో ఎన్నో ఎన్నో కొత్త కొత్తవి నూతనమైనటువంటి వస్తువులు, అలాగే ఎన్నో విధములైన మెడిసిన్స్ రావడం జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనకి ఎన్నో లోపాలు ఉన్నాయి. మన కళ్ళ ముందే ఎన్నో లోపాలు ఉన్నాయి, ఎన్నో లోపాలు ఉన్నాయి. ఒకప్పుడు ఏమో చీకటి కోపంలో ఉంటే లైట్లు వచ్చాయి. ఇప్పుడు లైట్లు పూర్తిగా ఉంటున్నాయంటే కరెంటు మధ్యలోనే పోతుంది. కానీ సిటీల్లో కరెంటు పోతుందా? పోతే ఏమవుతుంది? వితిన్ 5 నిమిషాలు, 10 నిమిషాల్లో ఎవరో లైన్ మ్యాన్ వచ్చో లేకపోతే కరెంటు వాళ్ళు వచ్చో బాగు చేస్తారు. కానీ పల్లెటూరులో ఈ సమస్య ఎప్పుడు అట్లా ఉంటానే ఉంది. తర్వాత ఎక్కువగా ఏంటి, సమాజంలో ఇండస్ట్రియల్ ఏరియాస్ సిటీలో మీకు తక్కువ కనపడతాయి. పల్లెటూరు దగ్గర లేకపోతే సిటీ అవుట్కట్స్ బయట, బయట అంటే ఏముంటాయి? ఇంకా పల్లెటూరులో ఉంటాయి. ఆ సిటీ అవుట్స్కట్స్ లో ఇండస్ట్రియల్ ఏరియాస్ ఉంటాయి. ఎందుకని ఇండస్ట్రియల్ ఏరియాస్ సిటీలో ఉండట్లేదు, విలేజెస్ కి దగ్గరగా రిమోట్ ఏరియాస్ లో ఉంటున్నాయి అంటే సిటీలో డిస్టర్బెన్స్ ఉండకూడదు. కానీ పల్లెటూరులో డిస్టర్బెన్స్ ఉండొచ్చు, ఏం కాదు, కొద్ది మంది జనాలు. ఒకప్పుడేమో చదువుకున్న వాళ్ళు పట్టణానికి వెళ్తున్నారు. ఇప్పుడు పరిస్థితి అదే, చదువుకుంటే ఎక్కడికి వెళ్ళాలి? పట్టణం వెళ్ళాలి ఉద్యోగం కోసం. కానీ పట్టణాల్లో చదువుకున్న వారు ఇతర దేశాలకు వెళ్తున్నారు. పట్టణాల్లో చదువుకున్న వాళ్ళు ఇతర దేశాలకి, అంటే డబ్బున్న దేశాలకు వెళ్తున్నారు. అంటే జ్ఞానం పెరిగిపోతుంది, చాలా మంచిది. కానీ ఉండవలసిన సమస్యలన్నీ అట్లాగే ఉంటున్నాయి. ఒకప్పుడు ఊర్లు బాగా నిండేవి జనాలతో, కానీ ఇప్పుడు రాను రాను ఊర్లు ఖాళీ అవుతున్నాయి. మన పిల్లలు, మన ఇల్లు, ఒకప్పుడు ఇవన్నీ మూడబడిపోతున్నాయి. ఒకప్పుడు అక్కడ ఉండేయట ఇల్లు, నెమ్మది నెమ్మదిగా ఇక్కడికి వచ్చాయి, నాలుగిళ్ళే కదా అని. ఈ నాలుగిళ్ళు కాస్త తర్వాత తర్వాత అటు జరుగుతాయి, ఇటు జరుగుతాయి, అసలు ఉంటారో ఉండరో, ఇంకో విలేజ్కి వెళ్ళిపోతారో తెలియదు. ప్రజలు ఖాళీ అయిపోతున్నారు. జ్ఞానం పెరిగిపోతుంది అంటున్నాం, కానీ ఆ జ్ఞానంలో చాలా త్వరితముగా అంతరించిపోయే స్థితి ఉంది. ఉదాహరణకు ఇప్పుడు 13 సంవత్సరాలు, 15 సంవత్సరాలు పిల్లోడట 25, 28 సంవత్సరాల కనపడుతున్నాడట. గడ్డలు మీసాలు వచ్చేసేసి అమ్మో నా కొడుకు అని అంటున్నారు. అంతేనా? కొడుకు పెద్దోడు అయిపోయాడు, తండ్రిని మించిపోయాడు అని అంటే దాని అర్థం ఏంటి? త్వరగా చచ్చిపోతాడని కూడా. హలో, దాని అర్థం ఏంటో తెలుసా? త్వరగా పెరుగుదల, ఎదుగుదల ఉందంటే ఒకప్పుడేమో పితరులు 150, 170, లేకపోతే 200, 300 ఏళ్ళు బ్రతికిన వాళ్ళు నెమ్మది నెమ్మదిగా ఆయుష్ కాలం తగ్గుతుందంటే ఏంటి దాని అర్థం? మనం కనిపెట్టిన వాటిలో తినేటువంటి వస్తువులు త్వరగా ఎదగాలి, త్వరగా సంపాదించాలి, త్వరగా అభివృద్ధి చెందాలని ఆతృత ఉంది, అది పెరిగిపోతుంది. అందుకని మన పిల్లలు పెరగాలని ఏ తిండి పెడుతున్నాం, బయట ఉన్న ఎంత పెడుతున్నాం, త్వరగానే పెరుగుతున్నాడు. అట్లాగే త్వరగానే ఆయుష్ తగ్గిపోతుంది. ఇప్పుడు త్వరగా బిడ్డ 10 ఏళ్ళు 15 ఏళ్ళు వచ్చేటప్పటికి గిడ్డాలు మీసాలు పెంచుకొని 25 ఏళ్ళ కుర్రోళ్ళ ఉన్నాడంటే అది లోపమా లేకపోతే ఆరోగ్యమా? లోపం అది. దాన్ని చూసుకొని మన సంకలు గుద్దుకుని అమ్మో నా కొడుకు, అమ్మో నా కూతురు. అట్లాగే ఈ సమాజం కూడా ఉంది, అట్లాగే ఈ లోకం కూడా ఉంది. త్వరితంగా ఎదుగుతున్నాం అనుకుంటున్నాం కానీ త్వరితంగా అంతరించిపోతున్నాం అనే విషయాన్ని మనం గ్రహించలేకపోతున్నాం. మన కళ్ళెదురుగా ఉన్నటువంటి లోపాలు గ్రహించలేకపోతున్నాం. ఒకప్పుడు మనమే చక్కగా పాలు తేనెలు తిరిగి బతికేవారట. ఎవరో ఎక్కడో ఒక సాయం చెప్పినట్టు గుర్తు, పల్లెలు దోచిన పట్టణాలు అని. అంటే ఇప్పుడు పాలంతా ఎక్కడికి వెళ్తున్నాయి? పాల కేంద్రాలకు వెళ్ళి పట్టణాలకు వెళ్తున్నాయి. తేనెంతా ఎక్కడికి వెళ్తుంది? ఇక్కడ దొరకట్లే. తేనెలు ఎక్కడ సంపాదించి పట్టణాలకు వెళ్ళి అమ్ముకుంటున్నారు. ఇక్కడ ఏమి పోషక పదార్థాలు ఉన్నాయి? ఆఖరికి వజ్రాలు ఎక్కడ దొరుకుతున్నాయి? పట్టణాల్లో దొరుకుతున్నాయా? పల్లెల్లో దొరికినా సరే ఎక్కడికి వెళ్ళి పట్టణాల్లో మ్యూజియంస్, పెద్ద పెద్ద రిచ్ ఫ్యామిలీస్కి వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ ఏం ఉండట్లే, ఏది జరిగినా ఇక్కడ ఉండట్లే. పోనీ పట్టణాల్లో ఉన్నాయి ఏమన్నా ఉంటున్నాయి అంటే లేదు, అక్కడ నుండి ఇతర కంట్రీస్కి వెళ్ళిపోతున్నాయి, డబ్బు ఉన్న కంట్రీస్కి. అంటే ఇది జ్ఞానం పెరిగిపోతుంది అని అనుకుంటున్నాం కానీ సమాజంలో ఉండవలసిన సమస్యలు అట్లాగే ఉన్నాయి. చేంజ్ తీసుకొచ్చేది ఏంటంటే చదువు. చదువు ఉండడం వల్ల కొత్త కొత్త మార్పులు సమాజంలో మనం తీసుకురావచ్చు. చదివేది ఎందుకో తెలుసా? చదువుకొని అమ్మా నాన్నలు కష్టపడ్డారు కదా, మరలా వాళ్ళకి ఎంతో కొంత తిరిగి ఇచ్చేయాలి కాదు, జ్ఞానము లాభము నొందజేయాలి సమాజానికి. లేకపోతే నీకు సమాజానికి నీకు జ్ఞాన లాభము నొందాలి ఆ చదువు ద్వారా. అది మార్పును తీసుకొచ్చేది నిజమైనటువంటి చదువు. మార్పును తీసుకురాలేని చదువు అది చదువే కాదు. సెల్ఫిష్ అంటాం, అంటే స్వప్రయోజనం, లేకపోతే స్వార్థం. అయ్యగారు అంటున్నారు స్వార్థం, సెల్ఫిష్నెస్, స్వార్థం. నేను బాగుంటే చాలు, నేను చదువుకుని నా కుటుంబం బాగుంటే చాలు. కానీ వాక్యం అది చెప్పట్లా, జ్ఞాన లాభము నొందచేయాలి, జ్ఞాన లాభం నొందజేయాలి. కొంతమంది, చాలా మంది చాలా ఇన్వెన్షన్స్ కనిపెట్టారు. ఒకప్పుడేమో స్టీమ్ ఇంజిన్లు ఉండేవి, రాను రాను డీజిల్ ఇంజిన్లు అయ్యాయి. ఇప్పుడేమో ఈవీ ఇంజిన్స్ అయ్యాయి. ఈవీ అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ అని, ఎలక్ట్రిక్ ఇంజిన్స్ అయిపోయాయి. రాను రాను తర్వాత ఇంకేమి ఇంజిన్స్ అవుతాయో మనకు తెలియదు. అది జ్ఞానం వృద్ధి చెందుతుందా, మనకు ఉపయోగపడుతుందా లేదా? కనుగొన్నవాడు వాడు కొరకు కనుగొనలే, వారి కొరకే కనుగొనలేదు, కానీ సమాజము కొరకు, సమాజాన్ని వెలిగించడానికి, మార్చడానికి కనుగొన్నారు. అలాగే మనం కూడా సమాజంలో ఉన్న కొన్ని పరిస్థితులన్నిటినీ రూపుమాపాలంటే చదివి వాటిని బయటికి తీసుకొచ్చి మరలా సమాజాన్ని వెలిగించాలి. ఒకప్పుడు వెలుగుతూ ఉందనుకుంటున్న పల్లెటూర్లు లేకపోతే ఊర్లు అంతరించిపోతున్నాయి. ఒకప్పుడు వెలుగుతూ ఉన్నటువంటి జనాలు త్వరితముగా అంతరించిపోతున్నారు. ఆయుష్ కాలం తీరకముందే 60-50 సంవత్సరాలకే చచ్చిపోతున్నారు, ఎదిగి ఎదిగి, చదివి చదివి.
ఉన్నతంగా సంపాదించుకొని చచ్చిపోతున్నారు. ఇది అస్సలు ఎదుగుదల కానే కాదు. ప్రియ దేవుని ప్రజలారా, బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తుంది కదా, మీరు చదవాలి, చదివి సమాజాన్ని మార్చాలి. మన ఊర్లో ఉన్న పరిస్థితులు చాలా ఉన్నాయి, చాలా లోపాలు ఉన్నాయి. ఊర్లో ఉన్న లోపాలన్నీ మార్చాలి. ఏదైనా సమస్య వస్తే త్వరగా పోలీసు వాళ్ళు వస్తారా మనకి? రారు. ఒకవేళ రావాలన్నా ఊరు పెద్దలు రావాలా వద్దా, లేకపోతే ఊర్లో పెద్ద కులాల వారు మేము రావాలా వద్దా అని పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తారు. వాళ్ళు రమ్మంటే రావాలి. అది సిటీల్లో అయితే వెంటనే పరిగెట్టుకొని రాకపోతే, ఎందుకంటే అక్కడ చదువు ఉంది, జ్ఞానం ఉంది. ఇక్కడ ఏమైపోతుందంటే చదువు లేదు. చదువు కలిగినటువంటి పట్టణాల్లో ఉన్న వారేమో అన్ని వసతులు కలుగుతున్నాయి, చదువు లేని పల్లెటూర్లకేమో ఏ వసతి సరిగా లేదు. మందులు కూడా సరిగా రావు త్వరగా మనకి, ఏది రాదు. ఇప్పుడు సమాజంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. కనిపెట్టిన వాటినే మరలా తిరిగి తిరిగి మార్పులు చేసేటువంటి పరిస్థితులకు మనం వచ్చాం. దీని అంతటి కారణం ఏంటంటే చదువు. చదువు లేకపోతే మనం దేనిని మార్చలేం. కాబట్టి మనం పిల్లల్ని చదివించాలి, బాగా చదివించాలి. అలాగే తల్లిదండ్రులు చదివిస్తున్నారని మాత్రం కాదు, కానీ పిల్లలు తమ చదువు తమ భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలా చదవాలి. అలా చదివితేనే మనకి సమాజానికి, మన ఊరికి మేలు చేయగలం. లేకపోతే మనం మేలు చేయలేం. మనం వెళ్ళి పల్లెటూర్ల మీద ఆధారపడినట్టు, పట్టణాల మీద ఆధారపడినట్టు, పట్టణాల వారు ఇతర దేశాల మీద ఆధారపడినట్టు మనం కూడా అట్లాగే పోతూ పోతూ ఉంటాం తప్ప మనం ఎదుగుతూ ఉండలేము. బైబిల్ గ్రంథాన్ని కూడా అలాగే చదవాలి, మార్పు కోసం చదవాలి. బైబిల్ గ్రంథంలో చదవడం వల్ల ఎంతో మంది ఎన్నో ఇన్వెన్షన్స్ ని కనుగొన్నారట. చాలా ఇన్వెన్షన్స్ ని కనుగొన్నారు, కొత్త కొత్తవి సృష్టించారు. యోనా చేప కడుపులో 3 దినాలు ఉన్నాడట కదా. ఆక్సిజన్ ఎట్లా వచ్చింది? 3 రోజులకి గాలి ఎట్లా ఉంది? అది కూడా సముద్రంలో. హౌ? దీనినే ఒక ఆయన్ని, ఒక బైబిల్ చదివేటువంటి ఆయన్ని ఆశ్చర్యానికి గురి చేసి సబ్మేరియన్ కనుగొన్నారు. 3 రోజులు గాలి లేకుండా చేప కడుపులో సముద్రంలో ఎలా ఉన్నాడు? అలాగే బైబిల్ చదువుతూ ఉండగా ఒకసారట థామస్ ఆల్వా ఎడిసన్ ఆయన అంట చీకటిని వెలుగుగా ఆయన చేసేటువంటి వాడు. అలాగే చీకటిని ఇప్పుడున్న ప్రాంతాలను వెలుగుగా ఎలా చేయొచ్చు అని బల్బు కనుగొన్నాడట ఆయన. మనం వినే మాటల్ని, పాటల్ని చక్కగా వినడానికి గ్రామ్ ఫోన్ కూడా కనుక్కున్నాడంట ఆయన. అలాగే బైబిల్ చదువుతూ ఉండగానే ఒక ఆయన అంట, ఆయన పేరు జేమ్స్ బట్ అనుకుంటా. ఆయన ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనానికి వచ్చేటప్పటికి ప్రతి వారును ఆయన మేఘారూఢుడై వచ్చినప్పుడు చూస్తారు, అలాగే ఆయన పొడిచిన వారును చూస్తారు, సకల జనులు చూస్తారంటే ఆ టైంలో ఎలా చూస్తారు అందరూ ఇతర ఇతర దేశాల్లో ఉన్నవారు అని అంటే టీవీని కనుగొన్నాడట. అంటే ఇట్లా చూస్తారు టెలివిజన్. ఒకసారట ఒక క్రైస్తవ తల్లి, ఆయన పేరేంటి గుర్తురాట్లేదు, ఇంట్లో వంట వండుతా వంట వండుతా అరే అన్నం చూడరా ఒకసారి అని చెప్పి పిల్లోడికి చెప్పిందంట, అదే యవనస్తుడికి చెప్పిందంట. ఆయన ఎన్ని అన్నం చూస్తా ఉంటుంటే ఆ పొంగుతూ, ఆ అన్నమో కూర పొంగుతూ ఉందంట. ఆ పొంగుతూ ఉండేటప్పటికి అది ఎందువల్ల అది పొగలొచ్చి లోపల ఉన్న నీరు వేడికి మూత ఏమవుతుంది, టప టపన కొట్టుకుంటుందంట పొంగుతా. అప్పుడు మనం నువ్వునైతే ఏం చేస్తామంటే దాన్ని తీసి పడేసి మూత పక్కన పడేసి, ఓహో ఇందువల్ల పొంగుతుంది వేడి ఎక్కువైపోయి మూత పక్కన పెట్టేసి వచ్చేస్తాం. కానీ ఆయన ఏం కనుక్కున్నాడో తెలుసా? స్టీమ్ ఇంజిన్ ఫస్ట్ వచ్చింది, స్టీమ్ ఇంజిన్ దాని వల్లే. అట్లా పొంగి అట్లా కొట్టుకోవడం వల్ల, బాగా నీరు ఉడకడం వల్ల, దాని వచ్చే ఆవిరి వలన ఇంజిన్ మనం మూవ్ చేయొచ్చు ఒక వస్తువుని అని కనుక్కున్నాడు. బైబిల్ చదివే ఎంతో మంది జ్ఞానులు కూడా ఎన్నో వస్తువులు కనిపెట్టారు బైబిల్ గ్రంథాన్ని చదివి. కాబట్టి ప్రియ దేవుని ప్రజలరా, మరి ముఖ్యంగా మనకి జ్ఞాన లాభాన్ని కలిగించేది దేవుని యొక్క వాక్యం. అందుకని మొదటి కీర్తనలో దావీదు అన్నాడు కదా, దీవారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు. దీవారాత్రులు, పగలు రాత్రి దానిని ధ్యానించువాడు ధన్యుడు. లోకంలో ఉన్న చదువు లోకాన్ని మార్చడానికి సరిపోతుంది, కానీ బైబిల్ గ్రంథం మన ఆత్మను మార్చడానికి సరిపోతుంది. ఇది అర్థం చేసుకో. బైబిల్ ఎందుకు చదవాలి అని అంటే మన ఆత్మను మార్చడానికి, రక్షించడానికి మనకి బైబిల్ గ్రంథం సరిపోతుంది. అందుకని ప్రతి వారు బైబిల్ గ్రంథం చదవాలి. పిల్లలు అక్షరాలు నేర్చుకొని బయట చదువుకోకపోతే ఎట్లా దండిస్తామో, దండిస్తున్నామా లేదా మనం? అలాగే దేవుడు ఎంతో జ్ఞానం ఇచ్చాడు, ఎంతో రక్షణ ఇచ్చాడు, ఎన్నో కొత్త సంగతులు బైబిల్ గ్రంథం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఇది చదవకపోతే కూడా ఆయన అంతే కోప్పడతాడు. అందుకనే జ్ఞాన లాభము పొందాలి. అది లోకములో ఉన్న జ్ఞాన లాభం మాత్రమే కాదు, బైబిల్లో ఉన్న దైవిక సంబంధమైన జ్ఞాన లాభం. ఈ దైవిక సంబంధమైన జ్ఞాన లాభం వాక్యము అనబడిన ఇదిగో ఈ పుస్తకం ద్వారా, లేకపోతే క్రీస్తు ద్వారా మనకి కలుగుతుంది. చాలా మంది బైబిల్ ట్రైనింగ్లు తప్పు, బైబిల్ చదవడం తప్పు, బైబిల్లో జ్ఞానం చూపించిన తప్పు అని అనుకుంటున్నారు. చాలా మంది మూర్ఖుల్లా తయారయ్యారు అట్లా. కానీ బైబిల్ చదివి సమాజాన్ని వెలిగించాలి. బైబిల్ కాని రెవల్యూషన్ అంటే ప్రత్యక్షత ఏదుందో అదంతా అది అబద్ధముతోనూ లేకపోతే సాతాను బోధతోనూ సమానం, బైబిల్ కాకుండా. కాబట్టి బైబిల్ చదవాలి, మన ఆత్మను రక్షించుకొని క్రమబద్ధంగా నడుచుకోవాలి. కాబట్టి నువ్వే తల్లి ఇంటర్మీడియట్ కుమార్తె వెళ్తుంది, 10th class pass అయిందంట. వాళ్ళ అమ్మగారు వచ్చి నాకు చెప్పారు, అయ్యా అమ్మాయి పాస్ అయింది, కాలేజీకి వెళ్తుంది అయ్యా, అందుకే గృహకూడిగా పెట్టుకున్నాను. ఇప్పుడు కుమార్తె ఏం చేయాలంటే ఒక పక్క సమాజాన్ని వెలిగించడానికి చదువుతూ తన ఆత్మను వెలిగించే వాక్యం కూడా ప్రతిరోజు చదువుకోవాలి, ధ్యానం చేయాలి. చదవడం వేరు, ధ్యానం చేయడం వేరు. పుస్తకాలను మనం చదివి పరీక్షలకు రాసేది వదిలేస్తాం. కానీ బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే దీవారాత్రులు దానిని ధ్యానించుడు. రిపీటెడ్ గా ఆ మాటలు జ్ఞాపకం తెచ్చుకోవడం, రిపీటెడ్ గా చదవడం, రిపీటెడ్ గా మన మనసులో హృదయంలో ఉంచుకోవడం. ధ్యానం వేరు, చదివి వదిలేయడం వేరు. కాబట్టి ఎవరు కావ్య చదివి ప్రతిరోజు బైబిల్ చదువుతూ ఆత్మని అలాగే దేవునికి దగ్గరగా నడిపించేటువంటి వాక్యాన్ని దేవుని యొక్క చిత్తానుసారంగా అర్థం చేసుకొని ధ్యానిస్తూ ప్రభు యొక్క చిత్తంలో ఎదుగుతూ ఉన్నట్లయితే ఆయన దీవెనలు, ఆయన కృపా కాపుదల మనకి ఎప్పటికీ తోడుగా ఉంటాయి. కాబట్టి యవనస్తులు ఎవరైతే చదువుకుంటూ ఉన్నారో ఇంకా బాగా చదవండి, సమాజం కొరకు ప్రయాసపడండి, జ్ఞానలాభం పొందుకోనండి. అన్నిటికన్నా ముఖ్యంగా బైబిల్ ఇతర పుస్తకాల కంటే ఉన్నతమైన పుస్తకంగా పెట్టండి. అప్పుడు నిజంగా ప్రభు మీకు సహాయం చేసి మీ జీవితాలను వెలిగిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక.